హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చీరాల బీచ్కు చేరుకున్నాం మనము. ఉదయం వరంగల్ నుంచి బయలుదేరి మధ్యాహ్నం 2 గంటల కల్లా చీరాల బీచ్కు చేరుకున్నాము. ఇక్కడ మనము the hot resort అని చెప్పేసి అని ఇక్కడ రూమ్ తీసుకోవడం జరిగింది. ఇది మీరు చూస్తున్నది అదే the hot huts అని. ఇది మెయిన్ రోడ్. బీచ్కు సరిగ్గా 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఎంట్రన్స్ మీరు చూస్తున్నది. లోపల హట్స్ అంటే చిన్న చిన్న ఇండిపెండెంట్ రూమ్స్ ఉన్నాయి. అదే కాకుండా ముందు ఎంట్రన్స్లో మీకు ఒకటి డబుల్ స్టోర్ బిల్డింగ్ కూడా ఉంటుంది. మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదే బిల్డింగ్. దీంతో పాటు హట్స్ గుడిసెల్లాగా కూడా మనకు రూములు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది సీజన్ అండ్ సీజన్ బట్టి రూమ్ రెంట్లు మారుతుంటాయి. ప్రస్తుతం అయితే 5,000 రూపాయలు ఉంటుంది. Morning 10 to 10.